హాయ్ వ్యూవర్స్, స్టార్ హీరోలకు డూప్లు ఉండడం కామన్. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కాలం నుండి ఈ డూప్స్ ఉన్నారు. వాళ్ళు హీరోలకు బదులు రిస్కీ సీన్స్, ఫైట్స్ చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు రియల్ హీరోల్లాగా టీవీ షోల్లో హల్చల్ చేస్తూ ఉంటారు. అయితే ఈ మధ్య హీరోల సినిమాల కంటే వారి డూప్ల గురించే టాలీవుడ్ లో ఎక్కువగా చర్చ నడుస్తోంది. మెజారిటీ హీరోలు ఫైట్స్ అండ్ చేజింగ్ సీన్స్ లో ఎక్కువగా డూప్స్ ని వాడుతున్నారు. ముఖ్యంగా పాన్ ఇండియా స్థాయి క్రేజ్ సంపాదించుకున్న స్టార్ హీరోలు తమ సినిమాల్లో బాడీ డబుల్స్ ను ఎక్కువగా వాడుతున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. కొందరు స్టార్ హీరోలు కేవలం క్లోజప్ షాట్ల కోసం మాత్రమే కెమెరా ముందుకు వస్తున్నారట. యాక్షన్ సీన్స్, వైడ్ షాట్లు, రిస్క్ తో కూడిన స్టంట్లతో మాత్రం వారి బాడీ డబుల్స్ తో అంటే డూప్స్ తో చేయిస్తున్నారని టాక్. ఒకప్పుడు హీరోలు స్వయంగా యాక్షన్ సీన్స్ లో నటించి ప్రేక్షకుల్ని ఆకట్టుకునేవారు. కానీ ఇప్పుడు పాన్ ఇండియా సినిమాల హవా నడుస్తున్న నేపథ్యంలో భారీ బడ్జెట్ చిత్రాల్లో రిస్క్ తీసుకోవడానికి హీరోలు ముందుకు రావడం లేదట. ఒక మీడియం రేంజ్ హీరోలకు ఇచ్చే రెమ్యూనరేషన్ డూప్స్ కు ఇస్తున్నారని, వారిని కంటికి రెప్పలా చూసుకుంటున్నారని ఇండస్ట్రీలో చర్చ నడుస్తోంది. కొందరు స్టార్ హీరోలు తమ బాడీ డబుల్స్ తో యాక్షన్ సీక్వెల్స్ ను చిత్రీకరిస్తూ క్లోజ్ షాట్లలో మాత్రమే తమ ముఖాన్ని చూపిస్తున్నారట. డూప్ హీరోలు సినిమా సక్సెస్ లో కీలక పాత్ర పోషిస్తున్నారని కొందరు నిర్మాతలే ఒప్పుకుంటున్నారు. ఇటీవల ఓ స్టార్ హీరో తనకు ఇద్దరు డూప్స్ ని పెట్టుకుని రెండు సినిమాలకు అటూ ఇటూ తిరుగుతూ డూప్స్ ని తిప్పుతూ షూట్ చేస్తున్నారట. పెద్ద పాన్ ఇండియా హీరోగా పేరు తెచ్చుకున్న ఒక హీరో, ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్న మరో స్టార్ హీరో ఇద్దరు ఎక్కువగా డూప్స్ ని వాడుతున్నట్లు ఇండస్ట్రీ టాక్. ప్రస్తుతం సోషల్ మీడియాలో మీ హీరో డూప్ వాడుతున్నారు అంటే మీ హీరో డూప్ వాడుతున్నాడు అని ఫ్యాన్స్ వార్స్ జరుగుతున్నాయి.